హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఊర్లో ఉన్నా సరే, హైదరాబాద్లో ఉన్నా సరే నా రొటీన్ మాత్రం మారదండి. ఈజీగా ఇలానే ఉంటుంది. ఈజీగా టెన్షన్ లేకుండా అయితే సాటర్డే ఇలానే ముగుస్తుంది ఎక్కడ ఉన్నా సరే. నేను అదేంటి అలా అంటున్నావు అని అయితే అనుకోవచ్చు మీరు. నా మనసు ఎప్పుడైనా శనివారం రోజు మా పక్కా ఇలానే ఉండాలనే నియమాన్ని అయితే నేనైతే పాటిస్తానండి. అదేంటో చూపిస్తాను చూడండి. మా అత్తవారింటికాడ ఉన్నా సరే ఇలానే నేనైతే చేసుకుంటానన్నమాట. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి అంటే అక్కడ లేవగానే కల్లాపి అయితే స్టార్ట్ చేస్తాను. ఇక పోతే ఇక్కడైతే ఇల్లు అయితే నీట్గా ఊడ్చి అయితే తడిగుడ్డ అయితే పెట్టేస్తానండి. అక్కడ కల్లాపి చల్లడం, జాజు దగ్గర ఇడుపులు అలకడం, అక్కడైతే చాలా ముగ్గులు పరచడం అంటూ మంచిగా ఉంటుందండి. I feel very happy. ఇంకోటి విలేజ్లో పక్షుల శబ్దం, గ్రీనరీ చాలా అంటే చాలా నచ్చుతుందండి. అబ్బా అదేంటో నాకైతే తెలియదు కానీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఊరికెళ్ళాలి ఊరికెళ్ళాలి అని అయితే అనిపిస్తుంది. ఊర్లో ఉన్నప్పుడు హైదరాబాద్కి ఎప్పుడు పోతాంరా బాబు అని అయితే ఈ మాట కూడా అనిపిస్తుందండి. అదేంటో మరి నాకు అస్సలు అర్థం కాదనమాట. ఎంతైనా హైదరాబాద్ని ఊరితోటైతే పోల్చుకోలేమండి. సాటర్డే మార్నింగ్ వచ్చిందంటే ఎంత బద్ధకం ఉన్నా అలానే వదిలేసుకొని యాక్టివ్గా నేనైతే పనులైతే చేసుకుంటాను అనమాట చకచక. అదేంటో ఇప్పుడే కాదండి, నా పెళ్ళైన తర్వాత, నాకు పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళ ఇంటికైనా సరే ఇలానే ఉండేదాన్ని అనమాట. వన్స్ ఒక్కసారి అయితే మనం టైంని అయితే సెట్ చేసుకుంటే ఆ టైం అయితే అలానే ఫాలో అవుతూ ఉంటాం అనమాట. నాకు తెలిసి అయితే అది అలవాటుని బట్టి అయితే ఉంటుంది. My morning routine వచ్చేసి నేనైతే లేవగానే క్లీన్ అయితే చేస్తున్నానండి ఇల్లు అయితే. ఆ తర్వాత కిచెన్ గట్టును అయితే నీట్గా అయితే ఇలా అయితే తుడుచుకుంటానండి. ఆ తర్వాత ఇవాళైతే మేమైతే కొత్త మాపు అయితే తీసుకున్నామండి. సీల్ తీస్తున్నాను చూడండి. అదేంటో కానీ ఇదైతే బాగా వెయిట్గా ఉందండి. ఇంతకుముందు నేను హోల్డ్ దాంతోటే పనిచేసేదాన్ని కదా, అది చాలా వెయిట్ తక్కువ అయింది. కొత్తది పట్టుకున్నందుకైతే ఊపిరి బిగేసినట్టుగా అనిపించిందండి నాకైతే. ఏ మాటకు ఆ మాటే కానీ కొత్త మాప అంటే కొత్త మాపే అండి. ఇల్లు అయితే క్లీన్గా నీట్గా అయిపోయిందనమాట. అదేంటి అని అనుకుంటున్నారా? దీనికి ఎక్కువగా అంటే క్లాత్ ఉంటుంది కదా, కాటన్ ఉంటుంది కదా, సో అందుకనేసి అయితే ఎక్కువగా క్లీన్ అయితే బాగా చేసిందనమాట నాకైతే. ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా హనం అయితే ఏం లేయలేదు అనేసి అయితే నేను మొత్తం క్లీన్ చేసేసానండి. చేసేసిన తర్వాత లేచి ఏడుస్తుంది, నాకు వినిపిస్తుందండి. సో అందుకనేసి అయితే ఇంకా గిన్నెలు అయితే పక్కన పడేసాను. ఫాస్ట్గా వెళ్ళి ఆమెను చూసేసరికి అయితే ఏడుపు అయితే ఆపిందండి. ఇక పోతే ఆమెనైతే జర కూల్ అయితే చేశానండి. జర కూల్ చేసిన తర్వాత అయితే మళ్ళీ నేను ఆ వాకర్లోనైతే వేసేసాను పాపని. ఉన్న కాస్తని గిన్నెలు కూడా నేనైతే తోమేశాను. తోమేసి ఇంకా చూసుకుంటే ఇక్కడ బండలు అయితే ఆరిపోయాయి. సో ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. తననైతే అక్కడనే ఉంచానన్నమాట. అయితే ముగ్గు ఎలా ఉందండి? ఇవాళ వెరీ సింపుల్ ముగ్గు అయితే వేసేసాను అనమాట. మా గడప ముందైతే చాలా అట్రాక్టివ్గా ఉంది.
నాకు చెయ్యి, నాకు చెయ్యి, చెయ్యి అంటే చెయ్యి నాన్న. లేచిండు చిన్ని కన్న బొంగరు లేచిండు నాంటుంది. తెరు. ఇవాళ మార్నింగ్ అయితే అందరు లేచిన తర్వాత అయితే హ్యాపీ అయితే అస్సలే లేలేదు. సర్లే పడుకున్నది కదా పడుకోనిద్దాం అనేసి అయితే పడుకోబెట్టాను. మీరే చూస్తున్నారు కదా, కన్నైతే బాగా వాసిందండి. అమ్మ నాకేమైందమ్మా, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళానైతే తనైతే కొంచెం అయితే ఏడుస్తుందనమాట. చిన్నపిల్ల నొప్పి కదా ఇంకా చెప్పలేదు అనేసి అయితే సరే హాస్పిటల్కి అయితే వెళ్దాం అనేసి అయితే నేను కూడా చెప్పేసాను అనమాట. మామూలుగా ఈరోజు అయితే హ్యాపీకి అయితే వ్యాక్సిన్ ఉండే అండి, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా వాళ్ళైతే ఇంకా బయటికి వెళ్దాము అనేసరికి అయితే వాళ్ళకైతే చాలా హుషారైతే వస్తుందన్నమాట. ఇంకా పోతే స్ట్రైట్గా వచ్చి బండి దగ్గరికే వచ్చేసారనమాట. బండి ఎక్కేసారు. పద పద స్టార్ట్ చేయండి నాన్న వెళ్ళిపోదాం అనేసి అయితే స్టార్ట్ అయితే చేయించుకొని ఇంకా మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అక్కడ జరిగిందండి ఒక గొప్ప విషయం ఏంటంటే, అయ్యో ఇవాళ ప్రోగ్రామ్ ఉంది ఈ సెంటర్లో వెయ్యమనేసి అయితే చెప్పారనమాట. పక్క సెంటర్కి అయితే వెళ్ళండి అని అయితే చెప్పారు. సో మే మాకైతే ఆ డీటెయిల్స్ అంతగా తెలియదు అనమాట. ఆ డీటెయిల్స్ కానీ ఆ లొకేషన్ కానీ మాకైతే తెలియదు. సో అందుకనేసి అయితే ఇంటికే వచ్చేసామన్నమాట. అబ్బా ఎండలు అయితే బాగా చావగొడుతున్నాయండి అనేసి అయితే వాటర్ మిలన్ తెచ్చుకొని అయితే వాటర్ మిలన్ అయితే కట్ చేసి అయితే పిల్లలకైతే ఇచ్చానండి. ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే డాట్ కూర అయితే చేశానండి. అయ్యో సారీ కూర అంటున్నాను, పప్పు అండి. ముందుగా కందిపప్పునైతే కడిగి పెట్టేసుకోవాలి. కడిగి పెట్టేసుకున్న తర్వాత పసుపు, వెల్లిపాయలు, ఉల్లిగడ్డ, టమాటా, కారం ఇవన్నీ ఒకటేసారి వేసి అయితే నేనైతే కుక్ చేస్తాను. ఇంకా తుంచి పెట్టుకున్న డాట్ కూరను కూడా వేసేసానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, అసలు ఎలా వచ్చిందో చూసి చెప్పండి మీరే. ఇంకా పోతే ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఆయిల్ కూడా వేసేస్తే ఇంకా ఈ ఆయిల్ ఇందులో కుక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలుగా కుక్ చేసేటప్పుడు అయితే నూనె అయితే చాలా వరకు అయితే పోయరు, పోపులో వేస్తాం కదా అనేసి అయితే అనుకుంటారనమాట. కుక్ చేసేటప్పుడు కూడా వేస్తే ఫ్లేవర్ అయితే ఇంకా ఎక్కువగా వస్తుంది, చాలా టేస్టీగా అయితే వస్తుంది అనమాట. కుక్ అయిన తర్వాత పప్పు గుత్తి దగ్గర అయితే రుబ్బుకొని అయితే ఇలా పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది అద్భుతం ఏంటో. ఆహా ఏమి రుచి అని అంటారో మరి మీకే తెలియాలి. టూ మచ్ టేస్ట్ అయితే ఉందండి పప్పు, నచ్చితే ట్రై చేయండి. ఆ కాసేపటికి అయితే హాస్పిటల్కి పోయిన తర్వాత పిల్లలైతే బాగా అలసిపోయారండి. అంతగా కొడుతున్నాయండి ఎండలైతే.
ఈ మాట కా మాటే కానీ ఈ నెల సూదులు అయితే మిస్ అయితే చేయకండి. ఒకవేళ మీకు కూడా పిల్లలు ఉంటే మర్చి కూడా పోకండి, కంపల్సరీ అయితే వేయించండి. చాలా ఇంపార్టెంట్ అండి వీళ్ళ లైఫ్లో ఇంజెక్షన్స్ అయితే. చిన్నపిల్లల లైఫ్లో ఏ టైంలో ఏమవుతుందో తెలియదు. అందుకనేసి అయితే ఏదైనా మనం ముందు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట పిల్లల్ని. ఈ ఇంజెక్షన్లో ఇమ్యూనిటీ బూస్టింగ్ కూడా ఉంటుందండి. మా పిల్లలతో కూర్చొని మాట్లాడుతూ ఉంటే నాకైతే టైం ఇట్టే తెలుసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా ఉంటుంది మా పిల్లల దగ్గర. వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.